స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కోడుమూరు పట్టణంలో రాజశేఖర విగ్రహానికి పూలమాల వేసి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలంతా నివాళులర్పించడం జరిగింది. ఈ విధంగా గ- గత సుమారు పదహైదు సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి గారు ప్రజా సమస్యల కోసం రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ ఆయన మన కర్నూలు జిల్లాలోని నల్లమల్ల అడవుల్లో ప్రమాదం కారణంగా, రోడ్డు ప్రమాదం కారణంగా, అది హెలికాప్టర్ ప్రమాదం కారణంగా మరణించడం జరిగింది. ఏదైతే ఆయన పేదల కొరకు, పేదల ఆశయాల కొరకు, పేదల సంక్షేమం కొరకు ఏ విధంగా కష్టపడ్డాడో ఆయన ఆశయాల కొరకు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ పుట్టింది. ఆయన కుమారుడు కూడా ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే ఆశయాల కోసం పనిచేస్తూ, తండ్రి ఆశయాలకు అనుగుణంగా ఆయన ఈరోజు పనిచేస్తూ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు ఆయన ఈరోజు పిలుపునివ్వడంతో ఈరోజు మేము కూడా కోడుమూరు పట్టణంలో ఈ వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
పేరు చెప్పండి sir.
M Prabhakar, Y S R C P legal cell zonal incharge.
N G S News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.